నమస్తే, welcome to ARK TV. National crush Rashmika Mandanna Forbes India magazine 30 under 30 జాబితాలో చోటు దక్కించుకుంది. ఈ మేరకు తనకు దక్కిన ఈ గుర్తింపుపై రష్మిక తొలిసారి సోషల్ మీడియా వేదికగా స్పందించింది. మ్యాగజైన్ కవర్ ఫోటోను షేర్ చేసి తన అభిమానులకు ధన్యవాదాలు తెలిపింది. వివిధ రంగాల్లో తమదైన ముద్ర వేసిన 30 ఏళ్లలోపు యువతీ యువకులతో forbes పత్రిక 30 under 30 జాబితాను రూపొందిస్తుంది. ఈ ఏడాది రష్మికతో పాటు మరో ముగ్గురు హీరోయిన్లకు ఈ లిస్టులో చోటు దక్కింది. దీనిపై rowdy hero Vijay Deverakonda social media వేదికగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశాడు. రష్మిక మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ పోస్ట్లో నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది, ఇలాగే నువ్వు మరింత ఎత్తుకు ఎదగాలి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. అటు ఫ్యాన్స్ కూడా నేషనల్ క్రష్ పై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. కాగా రష్మిక విజయ్ దేవరకొండ లవ్ లో ఉన్నట్లు గత కొంతకాలంగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఇటీవల వారి ఎంగేజ్మెంట్ కూడా కానున్నట్లు వార్తలు వచ్చాయి. దీనిపై ఇరువురు క్లారిటీ ఇచ్చి అలాంటిదేమీ లేదని కొట్టిపారేశారు. ప్రతి రెండేళ్లకోసారి మీడియాలో తన పెళ్లి వార్తలు వస్తుంటాయని రష్మిక తెలిపింది.